Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. అసలు బాధక గ్రహం అంటే ఏంటి, ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి, ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి, వాటికి చక్కగా పరిహారాలు తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Firstly hearty welcome to our channel.
Thank you.
So మీరెంత ఫేమస్ మాకు తెలుసు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. సో మీ ఫస్ట్ వీడియోస్ ఏవైతే పెట్టామో మనం క్యారెక్టరిస్టిక్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి, అంతే చాలా పాజిటివిటీని స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోని వెళ్ళిపోదాం.
Thank you. Thank you. Thank you so much.
Ma'am, ఇప్పుడు చాలా మంది బాధక అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది, అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు, అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును.
అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి.
మనకి 12 లగ్నాలు ఉంటాయి కదా, 12 రాసులు, 12 లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని 3 కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు.
ఓకే.
చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు. అంటే movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి 11th house అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారు అనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చరరాశులకై. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి 9th house అవుతుంది అనమాట. ఇప్పుడు 9th house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
okay. అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అన్నమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుంది అనమాట. సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళు ఏ గ్రహాలు ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
వృషభ రాశి వాళ్ళకి బాధకాధిపతి శని అవుతారు అనమాట, భాగ్యస్థానాధిపతి అవుతారు. ఎందుకంటే ఫిక్స్డ్ సైన్ అని చెప్పాను కదా, స్థిర రాశి అన్నమాట. సో నవమ స్థానానికి సంబంధించిన గ్రహం బాధకాధిపతి, అది మన భాగ్యాధిపతి కూడా. And at the same time వృషభ రాశి వాళ్ళకి శని యోగకారకుడు కూడా. సో యోగాన్ని ఇస్తాడా బాధనిస్తాడా అనేది మనకి మళ్ళీ ప్లేస్మెంట్స్ ని బట్టే విభజన జరుగుతూ ఉంటుంది. సో వృషభ రాశి వాళ్ళకి ఒకవేళ భాగ్యాధిపతి ఆర్ బాధకాధిపతి అయిన శని లగ్నంలో కూర్చొని ఉంటే, వృషభ రాశిలోనే కూర్చొని ఉంటే, యాజ్ నేను మేషరాశి వాళ్ళకి చెప్పినట్టే ఇక్కడ కొద్దిగా పర్సనాలిటీ దగ్గరకు వచ్చేసరికి లగ్నం ఆల్వేస్ పర్సనాలిటీ బిహేవియర్ అని చెప్పాను కదా. వీళ్ళు ఇక్కడ ఏంటంటే స్వతహాగా కొంచెము వృషభ రాశి వాళ్ళు కొద్దిగా లేజీగా ఉంటారు కంపారిటివ్ గా. అంటే వాళ్ళు కొద్దిగా స్టబర్నెస్ ఉంటుంది. స్టబర్న్ అంటే కొద్దిగా మొండితనం ఉంటుంది అనమాట. మంచి మొండి చెడు మొండి అంటారు కదా, సో కొద్దిగా మంచి మొండి ఉంటుంది వీళ్ళకి. సో ఇక్కడ శని లగ్నంలో కూర్చునేసరికి ఏంటంటే వీళ్ళు కొద్దిగా ఓవర్ వెయిట్ ఉండడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ హెల్త్ కొద్దిగా దెబ్బతింటూ ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే మనకి టారస్ అసెండెంట్ కి వీనస్ కూడా కొంచెం యోగించడు అనమాట. ఎంత రూలర్ అయినా సరే కొద్దిగా యోగించడు కాబట్టి ఇక్కడ శని బేసికల్గా ఏం చేస్తారంటే వీళ్ళని ఓవర్ ఈటింగ్ కి దారి తీయడము, లేకపోతే కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్ క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ రావడము, and at the same time వాళ్ళకి గురువులతోటి అండ్ ఫాదర్ ఫిగర్స్ తోటి కొద్దిగా సఖ్యత ఉండకపోవడం, అంటే తండ్రి తరపు వాళ్ళతో అండ్ తండ్రితో సరిగ్గా సఖ్యత ఉండకపోవడము, ఈగో క్లాషెస్ రావడము. అంటే వృషభ రాశి లగ్నంలో శని ఒకవేళ ఉంటే తండ్రి ఏది చెప్పినా సరే వీళ్ళకి కొద్దిపాటిగా నచ్చకపోవడము, కొన్నిసార్లు ఏమవుతుందంటే స్కిన్నీగా ఉండే ఛాన్సెస్, ఓవర్ ఈటింగ్ వల్ల కొంచెం అది ఇబ్బంది ఉన్నా, కొన్నిసార్లు ఇంకా వర్స్ట్ కేస్ కండిషన్స్ ఏంటంటే కొద్దిగా సన్నగా ఉండడము ఇలాంటివి, అంటే చూసిన వెంటనే లీన్ గా ఉండేసరికి ఏదో హెల్త్ ఇష్యూ ఉందనుకోవడము ఇలాంటిది ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సెకండ్ హౌస్ కి వచ్చేసరికి భాగ్యాధిపతి ద్వితీయ స్థానంలో, ఇక్కడ కూడా మళ్ళీ మనకి అదొక టెక్నికల్ గా చెప్పుకుంటే అది ధనయోగా అని చెప్తూ ఉంటారు. Ninth lord in the second house. కాకపోతే ఇక్కడ కొద్దిగా మళ్ళీ ధనార్జితం చేయడానికి కొద్దిగా బాధ కలిగించడం, అంటే రైట్ టైం కి వీళ్ళకి గైడెన్స్ సరిగ్గా రాదనమాట. అంటే ఏదన్నా వెల్త్ జనరేట్ చేసుకుందాము అని అనుకునే టైంకి వచ్చేసరికి వీళ్ళకి ఆ నైన్త్ హౌస్ విజ్డమ్ కూడా చెప్తూ ఉంటాం కాబట్టి, అంటే మన తెలివితేటలు, మనకి ఈశ్వర అనుగ్రహం వల్ల వచ్చే ఒక బ్లెస్సింగ్ అవ్వచ్చు, ఇది వాళ్ళకి రైట్ టైం కి సరిగ్గా గైడెన్స్ రాదనమాట. సో ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, లేకపోతే కొత్తగా ఏదైనా వెల్త్ జనరేట్ చేయడానికి ఆప్షన్స్ వచ్చినప్పుడు ఎవరైనా వాళ్ళకంటే వయసులో పెద్దవాళ్ళతో ఒకసారి సంప్రదించి వాళ్ళ సలహా తీసుకోవడం వల్ల వీళ్ళు కొద్దిగా రైట్ గైడెన్స్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అదే థర్డ్ హౌస్ లోకి వచ్చేసరికి వీళ్ళకు ఫ్రీక్వెంట్ గా ఇంటి పట్టున ఉండకుండా షార్ట్ డిస్టెన్సెస్ ట్రావెల్స్ వెళ్ళిపోవడం, ఎందుకంటే ఇక్కడ నైన్త్ హౌస్ లార్డ్ వెళ్ళి థర్డ్ హౌస్ లో కూర్చున్నారు అని అంటే ఫారెన్ ట్రావెల్ నైన్త్ హౌస్ చెప్తూ ఉంటాము, షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ మనకి థర్డ్ హౌస్ చెప్తూ ఉంటాం కాబట్టి తృతీయ స్థానంలో ఇది ఒకటి. మళ్ళీ ఇక్కడ కూడా కమ్యూనికేషన్ కి సంబంధించి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము, అండ్ వాళ్ళు ఇంకొకటి ఏంటంటే కొద్దిగా దైవం పైన నమ్మకం లేకుండా ఉండడము, శని కదా కొద్దిగా ప్రాక్టికల్ గా ఉండడము, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఫోర్త్ హౌస్ లో ఉందనుకోండి, నైన్త్ లార్డ్ వెళ్ళి ఫోర్త్ హౌస్ లో ఉంటే ఇక్కడ మదర్ తోటి కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మదర్ వీళ్ళకి ఎట్లా అయిపోతుందంటే చాలా స్ట్రిక్ట్ గా ఎన్వైరన్మెంట్ వచ్చేస్తుంది. అంటే బిహేవియర్ కొద్దిగా సెట్ చేయడానికి మదర్ ఒక డిసిప్లిన్, ఒక శని పర్సన్ డిసిప్లిన్ ఎలాగైతే నేర్పిస్తూ ఉంటారో ఇక్కడ మదర్ ఆ రకంగా అయిపోతూ ఉంటారు అనమాట. వాళ్ళకి
డిసిప్లిన్ నేర్పిస్తుంటే ఇక్కడ కోపం
వస్తూ ఉంటుంది అనమాట. అది ఒకటి మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే మనకి పంచమ స్థానంకి వచ్చేసరికి ఇక్కడ నైన్త్ లార్డ్ ఫిఫ్త్ హౌస్ లోకి వెళ్ళింది, అందులో శని బాధక అయ్యారు అని అంటే ఇక్కడ కొద్దిగా పూర్వ పుణ్యము యాక్టివేషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే పిల్లలు పుట్టడంలో కొద్దిగా ఇబ్బందులు రావడము, వీళ్ళు చదువుకున్న నాలెడ్జ్ రైట్ టైం కి వీళ్ళకి ఉపయోగపడకపోవడము, లేకపోతే మళ్ళీ అగైన్ ఫారెన్ డిస్టెన్స్ కి వెళ్ళి చదువుకోవాలని అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మాస్టర్స్ బ్యాచులర్స్ అయిపోయింది, మాస్టర్స్ లెవెల్ కి వెళ్ళాలి, సో ఇబ్బందులు కలగడము, యూనివర్సిటీస్ లో కొద్దిగా తొందరగా అపాయింట్మెంట్స్ అలాట్మెంట్స్ రాకపోవడము, రిజిస్ట్రేషన్స్ జరగకపోవడం, వీళ్ళు అనుకున్న యూనివర్సిటీ ఒకటి ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి ఇలాంటి ఛాన్సెస్, డిస్టర్బెన్సెస్ రావడము, ఇలాంటివి జరిగే ఛాన్స్ ఉంటుంది. అదే భాగ్యాధిపతి అండ్ బాధకాధిపతి కలిసి which is again Saturn sixth house లోకి వెళ్తే ఏంటంటే లిటిగేషన్స్ ఫేస్ చేయడము, ఆ లిటిగేషన్స్ ఫేస్ చేసే టైంలో రైట్ గా మళ్ళీ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు దొరకకపోవడము. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే అమాయకమైన ప్రజలు ఉంటారు, వాళ్ళని అనవసరమైన తప్పుడు సిచ్యువేషన్స్ లోకి తోసేసినప్పుడు ఏంటంటే వాళ్ళకి దాంట్లో ఆ ఉచ్చులో నుంచి బయటికి రావడానికి రైట్ లీగల్ అడ్వైజర్స్ దొరకకపోవడము, అన్నెసెసరీ లిటిగేషన్స్ లోకి వెళ్ళడము, అండ్ శత్రువులు వీళ్ళ పైన జయం పొందడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ భాగ్యమే సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఆ బాధకాధిపతి వెళ్ళి షష్టంలో కూర్చున్నారు కాబట్టి అక్కడ కొద్దిగా వీళ్ళకి భాగ్య నష్టం జరగడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందువల్ల అంటే గత జన్మలో చేసిన ప్రాబ్లమ్స్ ఇక్కడ 6th house activation అవుతుంది కాబట్టి న్యాచురల్ గా ఇది ప్రారంధ హౌస్ అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఆ ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదే 9th lord 7th house లోకి వెళ్ళింది అనుకోండి, అంటే బాధకాధిపతి 7th house లో డెఫినెట్లీ కొన్ని ఛాన్సెస్ ఇక్కడ మనం ఎట్లా చెప్పుకోవచ్చు అంటే ఫారెన్ స్పౌజ్ రావడము, అంటే వేరే దూరదేశం నుంచి భార్య కానీ భర్త కానీ అవ్వడము, and at the same time కొద్దిగా మ్యారేజ్ లో కూడా డిలేస్ జరగడం, ఎందుకంటే శని కదా సప్తమాధిపతి, మ్యారేజ్ లో డిలేస్ అవ్వడము, ఒకవేళ మ్యారేజ్ అయినా సరే ఏదో ఒక రకంగా కొద్దిగా సెపరేషన్ రావడము, వీళ్ళు ఒక ప్లేస్ లో ఉండడము, భార్య కానీ భర్త కానీ వేరే ప్లేస్ లోకి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళడము, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నప్పుడు, అంటే గురు దృష్టి ఒకవేళ పడుతుంది అని అనుకుంటే గనక గురు దృష్టి కానీ శని దృష్టి కానీ పడుతుంది, సారీ శుక్ర దృష్టి కానీ పడుతుంది అని అనుకుంటే గనక వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత లక్ కలిసి రావడం ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అదే బాధకాధిపతి అష్టమ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఇది కొద్దిగా ట్రికీ పొజిషన్ అయిపోతుంది అనమాట. ఇన్హెరిటెన్సెస్ కి సంబంధించి ఇబ్బందులు రావడము, లేకపోతే ట్యాక్స్ ఫైలింగ్స్ లో ఇబ్బందులు రావడము. అంటే వీళ్ళంతా కొన్నిసార్లు ఏంటంటే అందరూ ట్యాక్స్ ఫైలింగ్స్ కరెక్ట్ గా చూపించాల్సిన గ్యారంటీ లేదు కదా. సో ఆ టైంలో ఏంటంటే వీళ్ళకి కొద్దిగా దొరికిపోవడం అనమాట. వీళ్ళు శని బాధకాధిపతి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే బేసికల్ గా ట్యాక్స్ ఫైలింగ్స్ కి ఇన్హెరిటెన్సెస్ అంటే స్థిరాస్తుల నుంచి అంటే ఫ్యామిలీ జనరేషన్స్ నుంచి వచ్చే ఇష్యూస్, సారీ ల్యాండ్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రాపర్టీకి రిలేటెడ్ మ్యాటర్స్ అవ్వచ్చు, ఇన్హెరిటెన్సెస్ అవ్వచ్చు, దీంట్లో కొద్దిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడము, టైంకి లక్ ఫ్యాక్టర్ సపోర్ట్ చేయకపోవడము, నష్టం జరగడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. And at the same time కొంతమంది చెప్తూ ఉంటారు నేను బాగా స్ట్రగుల్ అవుతున్నానండి, అసలు రీజన్ తెలియట్లేదు అని అంటే కొన్ని హారోస్కోప్స్ లో మనకి బ్లైండ్ గా ఈ కాంబినేషన్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మళ్ళీ ఆ స్థానంలో ఏదైనా పాపగ్రహం ఉంటే ఇంకా కొద్దిగా ఇంటెన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలా ఒకటి. అండ్ బాధకాధిపతి బాధక స్థానంలో అంటే ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి 9th house lord 9th లోనే ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి ఎంత రిలీజన్ పైన అంటే వాళ్ళు నమ్మిన ధర్మాన్ని పైన వాళ్ళకి నమ్మకం ఉండకపోవడము. అండ్ అది ఇంకొకసారి ఏమవుతుందంటే ఒక ధర్మాన్ని ఫాలో అవుతుంటారు, ఒక మతాన్ని ఫాలో అవుతుంటారు, సడన్ గా మతము మార్పిడి చేసుకోవడం, లేకపోతే వేరే రిలీజన్ ని బిలీవ్ చేయడము, వాళ్ళ మొత్తం ప్లానింగ్స్ అంతా కూడా కొద్దిగా డిఫరెంట్ ఉంటది అనమాట.
అవును.
గురువులతో సరిగ్గా సఖ్యత ఉండకపోవడము, తండ్రితో సరిగ్గా సఖ్యత ఉండకపోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అంటే తను నేను చేసేదే కరెక్ట్ అనుకునే ఒక వైఖరి ఉంటుందన్నమాట, అదొకటి.
అవును. ఓకే.
అండ్ బాధకాధిపతి శని మళ్ళీ దశమ స్థానంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ యాజ్ యూజువల్ అక్కడ కెరియర్ లో తొందరగా గ్రోత్ ఇవ్వకుండా ఉండడం, ఎందుకంటే ఇక్కడ లక్ ఫ్యాక్టరీ డ్యామేజ్ అయింది కదా.
అవును.
సో కెరియర్ లో ఎంత కష్టపడుతున్నా కూడా వీళ్ళకి ప్రాపర్ గా రికగ్నిషన్ రాకపోవడము, తొందరగా ప్రమోషన్స్ రాకపోవడము, వీళ్ళ సబార్డినేట్స్ కి మంచి ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కానీ వీళ్ళకి సరిగ్గా రికగ్నిషన్ రాకపోవడము, స్ట్రగుల్ అవ్వడము, ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అదే బాధకాధిపతి లాభస్థానంలో ఉంటే ఇది మళ్ళీ అగైన్ ఒక ధనయోగ కిందకే కన్సిడర్ చేసుకోవచ్చు, కానీ ఆ ధనం ఆర్జితం చేసి సేవ్ చేసుకోవడానికి వీళ్ళకి బాధలు క్రియేట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అండ్ నెట్వర్క్ సర్కిల్ తో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ 11th house network circle కూడా చెప్తూ ఉంటారు. సో వాళ్ళ నెట్వర్క్ సర్కిల్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళు ఎవరితో ఎక్కువ తిరుగుతున్నారు, కొలీగ్స్ అవ్వచ్చు, ఆఫీస్ లో కొలీగ్స్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ లో వర్క్ చేసే వాళ్ళు, అది లార్జ్ ఆర్గనైజేషన్ అవుతుంది కాబట్టి అక్కడ వాళ్ళ ఉన్న చుట్టూతో ఉన్న మనుషులతో, వ్యక్తులతో కొద్దిగా ఇబ్బందులు పడడము, వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోవడము, ఇవి చూసుకోవాలి. 9th lord going into the 12th house. 12th house అంటే మనకి ఫారెన్ ట్రావెల్ అని చెప్తూ ఉంటాము. ఆధ్యాత్మికమైన చింత ఉండే వాళ్ళు, ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వాళ్ళు, ఎందుకంటే 9th house ధర్మానికి సంబంధించిన ధర్మ త్రికోణం అని కూడా అంటూ ఉంటారు.
అవును.
అండ్ 12th house వచ్చేసి మనకి మోక్ష త్రికోణం కాబట్టి శని ఒకవేళ ఇక్కడ ఈ బాధకాధిపతి అయి 12th లో ఉంటే గనక వీళ్ళకి ఆధ్యాత్మికంగా ఎదగడానికి కొద్దిగా ఇబ్బందులు రావడము, అంటే వీళ్ళు ఏదో ఒకటి నేర్చుకుందాము అని చెప్పేసి అనుకునే టైంకి ప్రాపర్ గురూస్ దొరకకపోవడము మళ్ళీ. And at the same time foreign కి వెళ్ళినప్పుడు ఏంటంటే కొన్నిసార్లు మళ్ళీ రిటర్న్ వాళ్ళ నేటివ్ ప్లేస్ కి వద్దాం అనుకున్నా కూడా అక్కడ ఇరుక్కుపోయి అక్కడ ఇబ్బందులు పడడము, ఫారెన్ కంట్రీలో వీళ్ళకి సరిగ్గా లక్ ఫ్యాక్టర్ సపోర్ట్ చేయకపోవడము, ఇలాంటి కేసెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట వృషభ రాశి వాళ్ళకి.
ఓకే. మ్యామ్, మరి ఇప్పుడు ఈ వృషభ రాశి అంటే బాధకాస్ అంటేనే అన్ని నెగటివ్స్. సో అంటే ప్రతి ఒక్క లైఫ్ లో పాజిటివిటీనే కోరుకుంటారు, కానీ నెగటివ్స్, బాధకాస్ అంటేనే నెగటివ్, అంటే కొంచెం బాధలు ఇవన్నీ ప్రతి రాశిలో వాళ్ళకి ఎక్కడో ఒక పాయింట్ లో మాత్రమే పాజిటివిటీ కనిపిస్తుంది.
అవును
అంటే పాజిటివ్ అంటే ఫస్ట్ నెగటివ్ రీచ్ అవ్వాలి కాబట్టి సో ఇప్పుడు ఈ వృషభ రాశి వారికి మరి ఇలా బాధపడుతున్న వాళ్ళకి ఏమైనా మంచి పరిహారం వివరించండి.
అవును వృషభ రాశి వాళ్ళకి శని బాధకుడు అయినా సరే యోగకారకుడు కూడా.
ఓకే.
సో సిచ్యువేషన్ ని బట్టి, అంటే ఇప్పుడు శని ఒకవేళ మంచి హౌసెస్ లో ఉన్నారనుకోండి అంత ఇబ్బంది ఏం కలిగించడు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్ని కూడా కొద్దిగా జనరలైజ్డ్ పాయింట్స్. అదే ఒకవేళ ఇదే బాధకాధిపతి షష్టాష్ట వ్యయస్థానంలో ఉంటే అప్పుడు కొద్దిగా ఇబ్బంది క్రియేట్ చేస్తారు. కాబట్టి పరిహారాలు అంటే సేమ్ మేషరాశి వాళ్ళకి చెప్పుకున్నట్టే వృషభ రాశి వాళ్ళకి కూడా ఏంటంటే ఓల్డ్ పీపుల్ అంటే మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అబవ్ 70-80 ఇయర్స్ ఉంటారు కదా, వాళ్ళకి సేవ చేయడము, వాళ్ళని మంచిగా చూసుకోవడము, ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి కొద్దిగా డొనేషన్స్ చేయడం.
ఓకే.
అండ్ వృషభ రాశి మనకి రీసోర్సెస్ అన్నమాట, ఫుడ్ కి సంబంధించిన రాశి కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కి మీరు మీకు మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ని బట్టి, మీ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ని బట్టి ఏదైనా మంత్లీ గ్రోసరీస్ లాగా మనకు కొద్దిగా సరుకులు వాళ్ళకి సప్లై చేయడము, సో that ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ రెగ్యులర్ గా రన్ అవ్వడానికి, ఇబ్బందులు లేకుండా రన్ అవ్వడానికి అదొకటి బాగుంటుంది రెమెడీ. అది రెగ్యులర్ గా చేసుకోవచ్చు. లైక్ ఒక 25 kgs bag దానం చేయొచ్చు శనివారం రోజు వెళ్ళి, శనికి తైలాభిషేకం చేసుకోవచ్చు శనివారం శనివారము.
ఓకే.
అండ్ వీలైనంత మట్టుకు ఇంట్లో పనిచేసే మేడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో సరిగ్గా ఉండాలి. డ్రైవర్స్, కొంతమందికి డ్రైవర్స్ ఉంటారు, వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయాలి. ఇంట్లో సర్వెంట్స్ ఉంటారు, వాళ్ళని సరిగ్గా ట్రీట్ చేయాలి. అండ్ వీళ్ళు ఇంకొకటి ఏంటంటే రెమెడీ, శనివారం శనివారము శివాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొద్దిగా అండర్ ప్రివిలేజ్ అంటే బయట అడుక్కునే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి మనము బ్రెడ్, అరటిపండు దానం పెట్టడము ఇలాంటివి కూడా మనం చేయొచ్చు.
అవును అవును అవును.
అండ్ కార్తీక మాసంలో స్పెసిఫిక్ గా కార్తీక మాసంలో వీళ్ళు చేయాలనుకుంటే గనక ఒక 10 మంది వాళ్ళకి లేని వాళ్ళకి 10 మందికో 15 మందికో మీ స్తోమతని బట్టి బ్లాంకెట్స్ వాళ్ళకి సప్లై చేయడము, బ్లాంకెట్స్ ఒక్కొక్క బ్లాంకెట్ సప్లై.
ఓకే.
ఎందుకంటే కార్తీక మాసంలో చాలా చలిగా ఉంటుంది కాబట్టి రోడ్డు పైన పడుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి బ్లాక్ కలర్ బ్లాంకెట్స్ సప్లై చేయడం కూడా అది మంచి రెమెడీ అన్నమాట.
ఓకే, మరి చూసారు కదా వృషభ రాశి వారికి బాధక ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందని మేడం చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ కూడా యూజ్ చేసుకొని ఎలాంటి నెగిటివిటీస్ లేకుండా పాజిటివ్ వెళ్ళాలంటే ఫస్ట్ నెగిటివ్ ని క్రాస్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి ఎక్కడ వరి అవ్వకుండా ఎక్కడ బాధపడకుండా పరిహారాలన్నింటినీ చక్కగా ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మరి మరో రోజుతో కలుద్దాం.
Welcome. Yes.
అంతవరకు సెలవు.